నాది ఎయిర్పోర్ట్ గోడ ఉందని అందరూ చాలా దగ్గర ఉందని, ఇంత హైదరాబాద్లో ఏదో జరిగింది కదా, ఏది విమానాశ్రయంలో యాక్సిడెంట్, అది ఇక్కడ వరకు వస్తుందని మా అందరికీ భయం ఉంది. కానీ మేము ఇప్పటికి వచ్చి చాలా 40 సంవత్సరాలు అవుతుంది దాదాపు. ఈ బస్సు పేరు కూడా నేనే, అర్జున్ నగర్ బస్సు పేరు నేనే పెట్టినా. అప్పుడు స్తంభాలు లేవు, మాకు రోడ్డు లేవు, కరెంటు లేదు, అంత చీకట్ల పండేది, దీపాలు కూడా సరిగ్గా లేవు, అప్పుడు గ్యాస్ను కూడా దొరకపోయేది. అనేక విధాల కష్టపడి మేము ఎన్నో ఏళ్ళ నుంచి ఇక్కడ బతున్నాము. ఈ రోజు వచ్చి మీరు ఖాళీ చేయాలి, 3 అంతస్తులు 2 అంతస్తులు చేస్తామని చాలామంది పబ్లిక్ను బెదిరిస్తున్నారు కాబట్టి చాలామందికి ఇంటిమేషన్ వచ్చినట్టు చెప్తున్నారు. కాబట్టి మీరు దయచేసి మా అందరినీ మీలాగా మీ కుటుంబంలాగా మీ మీ ఇంట్లో జరిగే మంచి చెడు కూడా మమ్మల్ని చూడాలని, మా అందరినీ ఆలోచించి మా అందరికీ మేలు చేయాలని మేము ఈ విలేకరి వాళ్ళతోని మేము మా యొక్క వినవం వినిపించుకుంటున్నాం.
40 ఏళ్ళ నుంచి ఉంటున్నాం అంటున్నారు కదా, 40 ఏళ్ళ నుంచి ఎప్పుడైనా ఇట్లా నోటీసులు పంపించడం జరిగిందా?
అవును, అప్పుడు జరిగింది సార్, మామూలుగా జరిగింది. అప్పుడు కూడా మామూలుగా అయింది. కానీ మేము ధర్నాలు గిన్నాలు చేసిన తర్వాత ఆగిపిల్లు, ఏది గోడ పక్క కొంత పోతే అవి ఇవి అని కూడా అన్నారు సార్. అప్పుడు కూడా కొంత జరిగింది, కానీ ఇంత ఇంటిమేషన్ జరగలేదు, ఇంత బాగా ఎత్తున ఎప్పుడు జరగలేదు. ఇది ఫస్ట్ టైం జరగబట్టి.
అంటే ఏ గవర్నమెంట్ పీరియడ్లో ఇబ్బంది కలిగింది మీకు?
అప్పుడు ఫస్ట్లో అప్పుడు కాంగ్రెస్, తర్వాత ఇక టీఆర్ఎస్లో రాలే, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇది మళ్ళీ కాంగ్రెస్లో వచ్చింది అనుకో ఇప్పుడు మళ్ళీ అదే జరుగుతుంది అట్లా.
అంటే ఇక్కడ చాలామంది పేదలు కనబడుతూ ఉన్నారు.
అంత పేదల కూలి పని చేస్తున్నారు సార్,
ఓకే, ఇదంతా పేద అంటే వచ్చిన సర్కారే పేదల సర్కార్ అని రేవంత్ రెడ్డి చెప్తున్నాడు కదా, ఇంతమంది భయపడతా ఉన్నారు, భయాందోళనకు గురవుతూ ఉన్నారు.
పేద సర్కార్. అవును,
ఏం చెప్పదలుచుకున్నారు ప్రభుత్వానికి?
మేమేం లేదు రేవంత్ రెడ్డికి, మేము అంతా బీదోళ్ళం కాబట్టి మా బీదోళ్ళకు నువ్వేం మేలు చేయాలి, కానీ నువ్వు ఇట్లా మాకు ధైర్యం చెప్పి మీకు ఇంటిమేషన్ అందరికీ ఇవ్వాలని, మంచి చేయాలని మా కోరిక రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి మా యొక్క విన్నపం.
అంటే ఇక్కడ వాస్తవాలు చూసుకుంటే ఏరోప్లేన్ కనుక ఒకవేళ కూలిపోతే పెద్ద ఎత్తున ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. వాళ్ళన్నది కూడా నిజమే కదా. అట్లాంటి పరిస్థితుల్లో మీరు వేరే దగ్గర జాదు చూపెట్టి ఇల్లు చూపెడితే మీరు వెళ్ళే అవకాశాలు ఉంటాయి.
ఆ మంచి మా ఆ విషయంలో మా ఆయన ముందుపడి ఆయన హామీ ఇస్తే మేము ఆయన చెప్పినా మేము వింటాం.
ఎక్కడైనా సరే ఇల్లు ఉంటే సరిపోద్ది అంటారు.
సరిపోతుంది మళ్ళీ అందరికీ. ఇప్పుడు ఎయిర్ పోస్ట్ వచ్చి విమానం కూలివి పబ్లిక్ను ఇట్లా అయ్యే బదులు ఆయన వచ్చి ఇంటికి సర్వ్ చేసి మాకు మంచి చోట అందరు జాగాలు ఇచ్చి ఇల్లు కట్టిస్తే చాలు.
ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చూస్తే చాలామంది పేదవారు లాగానే ఉండరు.
పేదవాళ్ళే మళ్ళీ ఏం లేదన్నా ఇళ్ళలో పోయి కూలి చేస్తారు, కూరగాయలు అమ్ముకుంటారు, కూలి పని పోతారు, అన్నీ చాలామంది 90%, ఒక 10% తప్ప 90% మొత్తం చాలా బీదోళ్ళు సార్.
ఏం చేస్తూ ఉంటారు రెగ్యులర్ ఇక్కడ ఉన్న వాళ్ళు? ఈ ఇష్యూకి సంబంధించి కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ను కలిసే ప్రయత్నం ఏమైనా చేసిరా మీరు?
ఇంతవరకు ఏం కలవలేదు సార్. ఆయన కూడా మా ముందుకు ఏం ఇంతవరకు రాలే. ఎలక్షన్ టైంలో వచ్చిండు, ఇంతవరకు ఎప్పుడు రాలే. వస్తే రావచ్చు, చెప్పలేము కూడా మనం. ఇప్పుడు ఉద్యమాలు చేసేటప్పుడు కూడా ఎమ్మెల్యే రావాలి, ఎంపీ రావాలి, కార్పొరేటర్ రావాలి, అందరూ దిగుతారు. ఇంకా టైం ఇంకా ఉద్యమం చేసే టైం రాలే, ఇంకా వస్తుంది ఇంకా.
వచ్చేటప్పుడు అందరు వస్తారు.
ఏం చెప్తారు ఫైనల్గా? ఎందుకంటే శ్రీ గణేష్ ఇక్కడ రావట్లేదు అంటున్నారు.
ఫైనల్కి ఇదే చెప్తాం సార్, ఫైనల్కి ఇదే చెప్తాం. 40 ఏళ్ళ నుంచి ఉన్నాం కాబట్టి మాకు మేలు చేయమని చెప్తాం. మేమంతా నివసిస్తున్నాం ఇక్కడ, కూలి పని చేసేవాళ్ళము, కూలి చేసి బతకటోళ్ళమని మాకు మంచి చేయమని చెప్తాం.
ఒక దిక్కేమో ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు అని ఇస్తూ ఉన్నది, మరో పక్క చూసుకుంటే అంతా కూడా భయపెడతా ఉన్నది ఏదైతే విమానాశ్రయం సంబంధించి అధికారులు. మరి ఒకవేళ కనుక ఉన్న పలంగా వెళ్ళమంటే మీరు ఎట్లాంటి పరిస్థితులు ఉంటాయి మీ దగ్గర?
లేదు, మాకు పూర్తి హామీ ఇచ్చి మాకు అన్నీ చూపించిన తర్వాత అప్పుడే పోతాం. అంతసేపు ఎటు పోం, ఇక్కడ కదలేదే లేదు, ప్రసక్తి లేదు. మాకు అన్నీ చూపించి మాకు అన్నీ చేసిన తర్వాతనే అప్పుడు ఇక్కడికి వెళ్ళి కదిలేదు ఉంటుంది, అంతసేపు కదిలేదు ఉండదు.
ఎంతమంది ఉంటారు ఈ కాలనీలో?
అరే దగ్గర దగ్గర కాలనీ మొత్తం కాదన్నా 1 లక్ష మంది చిల్లర ఉంటారన్న ఈడ. వార్డు 2లో 1,00,000 మంది చిల్లర ఉంటారు. ఇది కూడా ఓట్లు తీసేసింది సార్. పూర్ణలో ఏదో ఓట్లు పోయినాయట, ఏదో ఆ ఏరియాలో కంటోన్మెంట్ ఏరియాలో పూర్ణలో పోయినాయట. ఇక్కడ మా ఏరియా కూడా కంటోన్మెంట్ ఎలక్షన్లో ఓట్లు తీసేసిండ్రు. ఒక ఎంపీకి ఎమ్మెల్యేకి వేయమంటారు, కంటోన్మెంట్కి వేయొద్దు అంటారు ఈడ. మళ్ళీ ఏంది ఆ సంగతి? ఇన్ని రోజులు ఉన్నాయి, ఇప్పుడు ఎందుకు తీసేస్తుళ్ళు? వాళ్ళ ఇష్టమేనా? ఇచ్చుడు వాళ్ళ ఇష్టమే, తీసేడు వాళ్ళ ఇష్టమేనా? అదేం పద్ధతి అన్న? మళ్ళీ అప్పుడే చెప్పను ముందే మీరు ఉండదు తెలియదేమో అని. మేము ఇల్లు కట్టుకోకముందే చెప్పాలి. ఇల్లు జాగలు గిగలు ఇల్లు కట్టుకొని నివాసం ఉండి పిల్లలు అందరూ ఉండే తర్వాత ఇప్పుడైతే వెళ్ళిపో వెళ్ళిపో ఎవరు పోతారు సార్? ఎవరు పోరు. ఆయన తుపాకీ పడితే మేము కూడా 9 తుపాకీ పడతాం, మాకు కూడా వచ్చు. ఏకే గన్ను పడితే మేము ఏకే సైడ్ గన్ను కూడా పడతాం. మాకు అంత ధైర్యం ఉంది. ఎందుకంటే మేము బీదోళ్ళమన్నా, మేము ఉన్నోళ్ళం కాదు కదా. ఉన్నోళ్ళకు బాధ, లేనోనికి ఎందుకు బాధ? కింద పడ పంచోదే, మీద పడ పంచోదే.
ఏమనుకుంటున్నారు కాలనీ వాసులంతా?
కాలువాసకి ఇదేనా భయాందోళనలు? పొద్దున్న లేస్తే సాయంత్రం లేస్తే పోతే పోతే అంటే ఇళ్ళలో ఎవడు ఉంటలేడు, అన్నం కూడా తింటలేరు, పండాలంటే నిద్రపంట కూడా మంచం లేచిపోతుంది. ఏం చేయాలి చెప్పు పరిస్థితి?
అంటే రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఇట్లాంటి ఇండ్లు కట్టుకున్నారు. ఈ ఉన్న పలంగా ఒకవేళ అధికారులు కనుక నోటీసులు ఇస్తే ఎలాంటి పరిస్థితులు ఉంటాయండి?
ఏం పరిస్థితి లేదన్నా వాళ్ళు వచ్చి ఒకటే ఈ నోటీసులు ఇస్తే భయమన్నా మనకు? నోటీసులు ఇస్తే భయపడతామా? అరే అలాంటి నోటీసులు చాలా చూసినామన్నా చిన్నప్పటి నుంచి. ఇప్పుడు 50 ఏళ్ళకి వచ్చినాక ఈ నోటీసులు మాకేం పని చేస్తాయన్నా? వాళ్ళు చిత్తు కాగితాలు అవి ఏం పని చేయవు నాకు వరకైతే.
ఎన్ని రోజులు అవుతుంది నోటీసులు వచ్చి?
అరే మొన్న మొన్న ఇచ్చిన ఒక నెల అవుతుంది. అది రెండో మూడో బిల్డింగ్లోకి ఇచ్చిపోతాను అంతే. ఆ బస్సులో ఎవరికి ఇయ్యలే. ఉంటేగా 400 బిల్డింగులకు 300 బిల్డింగులకే ఇచ్చిపోయినట్టు. అది కూడా నోటీసులే లేదు. ఆ పూల మిస్సెస్ పంపిస్తాను, ఇంట్లో పంటాలకు అంతే, ఏం లేదు.
అంటే ప్రభుత్వం ఏం రెస్పాండ్ కాలేదు ఈ అంశం మీద?
ఇంతవరకు ఏ రెస్పాన్స్ కాలేదు సార్. ఇంకా మీరే వస్తారు, మీరు వస్తారు కాబట్టి.
రేవంత్ రెడ్డి ఎంపీగా ఉన్నప్పుడు ఇక్కడ పట్టాలు ఇస్తా అని చెప్పిండు. తర్వాత ఎంపీ అయిపోయి సీఎం అయ్యిండు. ఇప్పటివరకు పట్టాలు కాదు కదా, ఈ చుట్టుపక్కల వచ్చింది లేదు, ఎలాంటిది చెప్పింది లేదు. ఆల్రెడీ ఎయిర్పోర్ట్ ఇక్కడ నుంచి ఖాళీ అయిపోయి శంషాబాద్ పోయింది. ఇది ఏదో భయపట్టియనీకో లేకపోతే ఇక్కడ నుంచి వీళ్ళందరినీ ఎక్కడనో పంపించేసేయాలి, ఈ ల్యాండ్కు ఒక వాల్యూ ఉన్నది, దీని గురించి గవర్నమెంట్ ఏమో చేసుకోవాలనుకుంటుందో తెలియదు. వీళ్ళందరినీ భయపట్టియడానికే కదా తప్పితే ఇది వేరే విషయం అయితే ఏం లేదు.
ఎందుకు రేవంత్ రెడ్డి అంత గట్టి హామీ ఇచ్చి మరి మర్చిపోయిండా, లేకపోతే ఆయన
మర్చిపోయినట్టున్నాడు. సీఎం అయిన తర్వాత ఇక ఆయనకు యాదికి లేదు, మర్చిపోయినాడో మరి ఏమో తెలియదు. ఇక్కడ ఎంపీగా గెలిపిస్తే నేను పట్టాలు ఇస్తా, అది ఇస్తా, ఇది ఇస్తా అని మస్తు మాటలు చెప్పిపోయాడు, కానీ ఇప్పటివరకు కనబడ్డది లేదు.
అంటే ఇదంతా ప్రజల ప్రభుత్వం, ప్రజలు పాలించేటువంటి ప్రభుత్వం, ప్రజల వద్దకే ప్రభుత్వం వెళ్తుంది అంటూ కూడా రేవంత్ రెడ్డి అనేక సందర్భాలు చెప్పిండు కదా.
అవును,
ఇంత ఇష్యూ జరుగుతుంది, ఇంత పబ్లిక్ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి ఎందుకు ప్రభుత్వం దృష్టికి వెళ్ళట్లేదా?
ఈ విషయం ఆయన దగ్గరికి వెళ్ళిందా లేదా?
వాళ్ళు పట్టించుకోవట్లేదు.
ఇది మొత్తం ఇది సెంట్రల్ గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నది, కంటోన్మెంట్ ఏరియా. ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్కు ఎలాంటి రైట్స్ లేవు ఇది మార్చి పట్టాలుగా మారవడానికి. నేను సీఎం అయిన తర్వాత నేను తప్పకుండా మీకు సాయం చేస్తా అని చెప్పిండు, కానీ ఇప్పటి వరకు ఒక 1.5 ఇయర్ అవుతుంది కదా, ఎలాంటి చర్యలు చేపట్టలేదు.
మరి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి ఎమ్మెల్యే శ్రీ గణేష్ ముఖ్యమంత్రి దృష్టికి ఎందుకు తీసుకువెళ్ళట్లేదు, ఎందుకు జోక్యం చేసుకోవట్లేదు ఈ అంశం?
అదే ఇప్పుడు పబ్లిక్ అదే ప్రశ్నించదలుచుకున్నారు, ప్రశ్నిస్తున్నారు కూడా. శ్రీ గణేష్ అన్న తప్పకుండా సీఎం లెవెల్లో వెళ్ళాలి, మనకు పట్టాలు ఇప్పించాలి, ప్రజలకు న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నా. ఇక్కడ శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ రోజుకొక హెలికాప్టర్ కూడా రాదు. ఈ విషయంలో ఇంత పెద్ద ఎత్తున చర్యలు తీసుకోవడం కూడా కరెక్ట్ కాదు. అది
అంటే అహ్మదాబాద్లో కూడా ఇట్లాంటి ఇన్సిడెంట్ జరిగింది కదా.
అహ్మదాబాద్లో జరిగింది, అది పెద్ద ఎయిర్పోర్టు. ఈడ ఎయిర్పోర్ట్ ఏడున్నది, ఒక రోజుకు ఒక విమానం కూడా రాదు. ఏదో చిరంజీవి, పవన్ కళ్యాణ్ లేకపోతే విఐపీలు ఏమైనా వస్తే ఈడ దిగుతారు. ఆ మోడీ అట్లాంటి వాళ్ళు ఈడ జింకన గ్రౌండ్లో ఏమైనా జరిగితే అట్లాంటి వాళ్ళకు వస్తారు. అలా జరిగిపోతే ఎప్పుడో ఒకసారి అమాస పున్నానికి ఒక వచ్చేదానికోసం ఇంతమందిని ఇబ్బంది తలుసుకోకపోతే బెటరు. వాళ్ళు వచ్చినా అక్కడ ల్యాండ్ కావాలి, అక్కడ ల్యాండ్ అయ్యి ఇక్కడ ఎక్కడన్నా ప్రోటోకాల్ మీద వచ్చి వెళ్ళిపోతే బెటరు. వీళ్ళందరినీ ఇంతమందిని ఏదో ఒక్క రోజు కోసం ఇంతమందిని ఇబ్బంది పెట్టుకోవడం కూడా కరెక్ట్ కాదు గవర్నమెంట్.